హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసులో హైకోర్టు వెలువరించిన తీర్పుపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు. స్వీట్లు పంచుకుంటూ సంబురాలు చేసుకున్నారు. రెండు వేల పదమూడులో జరిగిన జంట పేలుళ్ల ఘటనపై ఎన్ఐఏ కోర్టు ఐదుగురు నిందితులకు ఉరిశిక్ష విధించగా తీర్పును సవాల్ చేస్తూ నిందితులు హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన ధర్మాసనం మారణహోమం సృష్టించిన నిందితులకు ఉరే సరైందని స్పష్టం చేసింది. పన్నెండేళ్లుగా పీడకలలా వెంటాడుతున్న తమ కుటుంబాలకు సరైన న్యాయం జరిగిందంటూ బాధితులు భావోద్వేగానికి గురయ్యారు. కోర్టు తీర్పు ప్రకారం త్వరితగతిని నిందితులను ఉరితీయాలంటూ అభ్యర్థించారు. అలాగే బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు.
ఈ తీర్పు ఇంతకు ముందే ఒకసారి వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డాం మేము. ఇక్కడ ఈ రోజు దాకా వాళ్ళకు ఉంచేది లేకుండా ఈ పాటికి ఉరి తీసేది ఉండే. ఈ రోజు మళ్ళీ కోర్టు తీర్పు ఇచ్చినందుకు చాలా సమర్థిస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా కానీ వాళ్ళకి చాలా తొందరగా ఉరి తీయాలని కోరుకుంటున్నాం. బాధితులకు సంబంధించి నష్టపరిహారం కావాలి. వాళ్ళకు కొంతమందికి కాళ్ళు పోయినాయి, కొంతమందికి చైలు పోయినాయి. అందరికీ ఏదైనా కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా కొంచెం సాయం అందించాలని, ఇట్లనే ఏ వన్ మిర్చి సెంటర్కు లక్ష రూపాయలు నష్టపరిహారం అన్న కానీ కోర్టు అన్న కానీ ఎవరన్నా కానీ తొందరగా ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఈ దిల్సుఖ్నగర్ ఇక్కడ కొంతమంది ఇక్కడ బాంబు వెళ్ళిందంటే అబ్బో ఈ నాన్న వెళ్ళిపోతారు మా షాప్కు రావాలంటే. ఆ రోజు చాలా అంటే చాలా భయం అనిపించింది. మేము ఇక్కడ వచ్చి చూస్తే మొత్తం రక్తం మడగలు, ఇవన్నీ ఎక్కడ చూస్తే అంత పైసలు, మా పైసలు అన్ని పోయినాయి. మా రెండు లక్షల ఇరవై వేల ఐస్ క్రీమ్ మిషన్ మొత్తం చల్లా చెదరం అయిపోయింది. ఒక ఐదు లక్షల దాకా లాస్ అయిపోయినా నేను. అప్పుడు నష్టపరిహారం ఏది అందలేదు. ఈ బాధితులకు కొంచెం ఆదుకుంటుంది గవర్నమెంట్ అని కోరుకుంటున్నాం. చాలా ఏడిచినాం. ఇక్కడ అంతా పది పన్నెండు మంది చచ్చిపోయారు. చాలా బాధలో ఉన్నాం ఆ రోజు. చాలా వచ్చి చూసే మొత్తం రక్తం మడగలు. మా వాడేవాడు పెట్టి వచ్చి పెట్టినందుకు వాడు బాగానే ఉన్నాడు. పబ్లిక్ ఇప్పటి వరకు కోలుకోలేనంత పరిస్థితిలో ఉన్నారు. మందికి అందరు బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
దిల్సుఖ్ నగర్లో బాంబు జంట పేలుళ్ళు జరిగి నేటికి పన్నెండు సంవత్సరాలు దాటింది, పదమూడు సంవత్సరాలు. ఇక్కడ ముక్కలు ముక్కలు అమాయకులు బలైపోయినరు. శిక్ష అన్నారు ఉగ్రవాదులకి. ఎందుకు జైళ్ళల్లో పెట్టి పెంచుతారండి?